నిద్ర వస్తుంది.
నిద్రపో, నిద్ర వచ్చి నిద్రపోవాలా.
మొత్తానికి అయితే ఈరోజు మందులకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియో అయితే మా పొలంలో మందు చల్లలేదనమాట, లాస్ట్ కోట. సో
ఇప్పుడు ఏంటంటే మనకి ఎన్న వస్తుంది అనమాట. ఎన్న వచ్చే టయానికి మనం మందు వేసుకోవాలి. సో ఏంటంటే అది చాలా హైట్ పెరిగింది మొక్కజొన్న. మొన్న మేము పుట్టకి వెళ్ళినప్పుడు చూశారు కదా మీరు ఎంత హైట్ ఉందో, ఇప్పుడు ఇంకా పెరిగింటుందిలే.
ఇంక పెరగదు అంతే, అయితే అదే లాస్ట్.
అంతేనా? ఏమో ఆకాశం ఎత్తి పెరిగిద్ది అనుకున్నానే.
పెరుగుద్ది పెరుగుద్ది. సో పని చేయడానికి ముఖం ఎక్కట్లే, కానీ పని చేయాలి. పని చేయకపోతే ఈరోజు నాకు కొంచెం చల్లగా ఉంది, లేకపోతే ఎండ పొద్దున సూర్యుడు బయటకు వచ్చినాడు అనుకో సచ్చి
ఆ మొక్కజొన్న లేదంటే బాగా నవ్వా.
దట్. మొత్తానికైతే ఇంకా నేను ఈరోజు మా నా ఛానల్ అయితే మందల వీడియో వస్తుంది, చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చేసేయండి. Bye bye.
నా ఛానల్లో మాత్రం ఇంటికాడ నేనేం పని చేస్తున్నా చూడండి.
అన్ని పనులు అయిపోయినాక ఇప్పుడు వీడియో ఇస్తా అంట చూడండి, ఆమె చూడండి చూపించా అంట చూడండి. అవి చూడు వెనక దాచి
అయిపోయిందే, వన్ రెడీ చేయాలి పోయింది నేను.
ఎన్నికలు చూడు ఒకసారి, అయిపోయి ఎన్నికలు చూడు అయిపోయి అయిపోయి చూపెట్టే వీడియోలో.
వాడు ఇప్పుడు లేచిండు. ఏం చేస్తున్నా? ఇంకా ఫ్రెండ్స్ మనమైతే కనుక నందుకి టిఫిన్ చేసేసినాం ఈరోజు. ఇంక వచ్చేసి పెసరట్లు, పెసరట్టు వేసాను, దాంట్లోకి chutney.
Okay, hi friends, welcome to surendraallagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మొత్తానికైతే మేమైతే ఈరోజు పొలానికి మందు చల్లుతున్నాం. సో పొలానికి మందు చల్లుతూనే బరగొడ్డు కూడా గడ్డి కోయాలా. ఈరోజు రెండు పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు బాగా మాకని మోడంగా ఉంది, అంటే ఇట్లా ఎండ లేకుండా చల్లగా ఉంది ఫ్రెండ్స్. చల్లగా ఉండడం వల్ల ఏంటంటే సెగ ఎండ కనపడదు అనమాట. సో అందుకోసం ఈరోజు మొక్కజొన్నకు మందు చల్లడానికి వెళ్తున్నాం. నేనైతే ప్రస్తుతానికి యాభై కిలో పొటాస్ మూట, ఈ పొటాస్ మూట చల్లడానికైతే వెళ్తున్నా. ఎందుకు పటాసు వెళ్తామంటే ఫ్రెండ్స్, గింజ అవుటన్ రానికి. మీకు గింజ అవుటన్ అంటే తెలుసో తెలియదు కానీ గింజ బాగా బరువు ఉండడానికి అనమాట. ఇప్పుడు చల్లితేనే గింజ బాగా బరువు ఉంటుంది అంటారు. సో నేనైతే మాత్రం బాగా కంకి వచ్చే టైం అనమాట. ఇప్పుడు చల్లినామంటే ఒక పది రోజుల లోపల మనకు కంకికి పట్టుకుంటుంది. చల్లేద్దాం.
సో ఇప్పుడు దగ్గర దగ్గర నేను నడుస్తుంటే నిమిషం పది నిమిషాలు అయింది. ఇంకా ఎంతసేపు నడుస్తానంటే ఇంకో పది నిమిషం పది సెకండ్లు నడచచ్చు. ఇంక ఇక్కడ గుంతలోకి వచ్చాను. ఇంక ఇప్పుడు సెల్లు పట్టుకోలేనండి, సెల్లు తీసేసి అవతలకి వెళ్ళాక మళ్ళీ వీడియో చూపిస్తా. ఇప్పుడు ఈ కాల దార్పణ చాలా కష్టం కదా ఇలా పని చేయాలంటే, కానీ తప్పదు. మనం పనులు చేసుకుంటేనే బాగుండగలం. ఇప్పుడు ఎగుమారు ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. అన్నిట్లోకి చాలా కష్టమైంది ఎగుమారు ఎక్కడమే, కానీ ఎక్కేయాల అంటే మామూలు మనిషి ఎక్కనికే బరువు పడతాం, అలాంటిది భుజం మీద యాభై కిలో మూటే వదిలే ఇంకా కొంచెం బరువు అనమాట. సో ఫైనల్గా అయితే వచ్చేసా అనమ్మా, వచ్చేసాను వచ్చేసాను. ఇది వేసుకుందాం, ఇక్కడ కలుపుకుందాం. ఇది మన చేను. కొంచెం మాట రావట్లేదు, బుస లాస్ట్కి మాట్లాడతాను, చాలా బుస వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మందు మూట వేసాను, మళ్ళీ రిటర్న్ వెళ్తానా. సో ఇక్కడ నీళ్ళు కట్టాలి ఇప్పుడు మనం. నీళ్ళు కట్టి మందు చల్దామా, మందు చల్లి నీళ్ళు కొడదామా అర్థం కావట్లే. వచ్చినాక ఏదో ఒకటి ఆలోచిద్దాం. వెళ్తాను, వెళ్ళి సుబ్బుని దొరకని వచ్చాను. సో సుబ్బు వచ్చి ఇక్కడ గడ్డికి వస్తుంది ఇప్పుడు, ఇదంతా కోసేస్తుంది సుబ్బు గడ్డి. ఓకేనా? అయితే నేను మంచిగా అంటావు. ఏమైనా ఎత్తమంటావా?
రెండు ఎత్తాలా నీకు? ఏ ఆడమొజ్జమని ఇంత దూరం నుంచి నువ్వు ఈ మొయ్యనీకే సగం టైం అయిపోయా.
తల్లా ఏంది ఒక్క తాడ పెట్టినావు? ఫ్రెండ్స్ నిన్న కోత తెగింది, బాగా మంచి డబ్బులు వస్తుంది వీళ్ళకి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి చేసేసరికి చేతిలో బోరుంది కాబట్టి ఏ పంట అయినా వేసుకుంటారు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను మందు ముట్టలేని అవతల చేశాను. అంతలోపు సుబ్బు గడ్డి కోసేసింది. ఇంకా గడ్డి తీసుకెళ్ళి బరగొడ్డుకేసి వచ్చేసి మందు చల్లడమే. సో ఒక పని అయిపోయింది, ఇంకొక పని ఉంది. దామగాన్ని ఎవరికాడన పెట్టేసి వచ్చి మందు చల్లాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వంకకు నీళ్ళు వస్తున్నాయి, దామగానికి నీళ్ళు అంటే బాగా ఇష్టం. మనం మందు చల్లుకున్నప్పుడు కూడా వంకలకు వచ్చే కష్టం కదా, అందుకోసం మన ఇంటికాడ దింపేసి వచ్చే ఓ పని అయిపోతుంది. పోయి బొమ్మకాడ పెట్టి రావాలని.